ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలోన ఆ తల్లిదండ్రి కట్టెలు కట్టెలకి వెళ్ళి ఆ ఇంటింటికి అమ్మి వచ్చిన డబ్బులతోనే అలా జీవనం గడిపేవారు అనమాట. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కాదు ముగ్గురు కొడుకులు. ముగ్గురు కొడుకులు అయితే ఇలాగే ప్రతిరోజు అతను కట్టెలకి వెళ్తాడు, కర్రలు అక్కడ ఆ ఎడవలోకి ఈ ఎడవలో కర్రలకి వెళ్తాడు, కర్రలు తెస్తాడు.
అవునా?
గ్రామం గ్రామం వెళ్ళి కర్రలు అమ్మి వచ్చిన డబ్బులతోని అలాగా జీవితం గడుపుతారు. అప్పుడు ఎక్కువ డబ్బులు వచ్చేవి వచ్చేవి కాదు, ఏదో కొంతమంది ఈ పది రూపాయలు, ఐదు రూపాయలు, రెండు రూపాయలు ఇన్ని కట్టెలు ఇస్తే ఐదు రూపాయలు, రెండు రూపాయలు ఇలాగ ఇచ్చారు అనమాట.
వచ్చి లేదు. ఐదు రూపాయలు డాన్సులు అప్పుడు
ఆ డబ్బులతోనే ముగ్గురు కొడుకుల్ని బాగా చదివించాడు. ముగ్గురు కొడుకులు మంచి ప్రయోజకులు, పెద్ద జాబులు సంపాదించుకున్నారు సంపాదించారు.
సంపాదించాను అది
ఇంతెంత కష్టం కాదు, భోజనం కూడా అసలు అన్నం లేదు ఆ రోజులోనే. కానీ నా పిల్లలు మంచిగా ఒక స్థాయికి వెళ్ళాలి, మంచిగా చదవాలని ఆ తండ్రి చాలా కష్టపడి సంపాదించి సంపాదించి అలాగ ఆయన ఒక పూట భోజనం చేస్తూ సంపాదించి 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 ముగ్గురు కొడుకుల్ని మంచి స్థాయిలో నిలబెట్టాడు. ఇప్పుడు నిలబెట్టిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఒక వయసుకు వచ్చారు ఆ తల్లిదండ్రులు. మొదటి కొడుకు కాడికి వెళ్ళారు, ఆ కోడళ్ళు వచ్చారు, ముగ్గురు కోడళ్ళు వచ్చారు.
ముసలైపోనా మరి తులే తులే చెప్తుందిరా.
విను, ముగ్గురు కోడళ్ళు వచ్చారు. వచ్చి మొదటి కోడలు అన్నది, ఏమండి ఏమండి ఇక్కడ ఎందుకండి మీ నాన్న, రెండో కొడుకు కాడికి వెళ్ళనియండి అని అన్నది.
అది అది
ఇగో ఆ రెండో కొడుకు కాడికి వెళ్ళారు. రెండో కొడుకు కాడికి వెళ్ళారు. రెండో కొడుకు ఏడన్నది చేత అప్పుడు ఆ ఆవిడ రూమ్లోకి తీసుకెళ్ళింది. మరి ఏటయ్యిందో తెలియదు ఉండు. రెండో కొడుకు ఏటన్నా తెలుసా, రెండో కొడుకు పక్కకు పిలిచి, నాన్నగారు నాన్నగారు మూడో కొడుకు దగ్గరికి వెళ్ళండి, ఇక్కడ ఎందుకని అన్నది. అప్పుడు మూడో కొడుకు కాడికి వెళ్ళారు. అప్పుడు మూడో కొడుకు ఆ లావిడి ఈ మూడో కొడుకు ఆ లోపలికి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు ఆ వాడు మళ్ళీ బయటకు వచ్చాడు మూడో కొడుకు.
చెప్పు.
నాన్న నాన్న ఎందుకు నాన్నగారు మీరు ఇక్కడ పెద్దోడి కాడికే వెళ్ళిపోండి, పెద్దోడే బాగా పెడతాడు, మంచిగా తినిపిస్తాడు, అన్నీ చేస్తాడు అని మూడో కొడుకు అన్నారు.
బాస్ వచ్చేస్తుంది అన్నాను.
సరే నేను ఇంత కష్టపడి వీళ్ళని పెంచినాను, ఇప్పుడు ఈ ముగ్గురు కొడుకులు నన్ను చూడట్లేదు, సరే రెండర్రా ముగ్గురు రెండర్రా అని అన్నాడు అనమాట. అనేసరికి నేను కష్టపడి సంపాదించి సంపాదించి సంపాదించిన డబ్బులు ఒక దగ్గర ఒక పది ఎకరాలు సంపాదించుకున్నాను. ఇంత డబ్బు అంతా తీసుకెళ్లి మీ చేతిలో పెట్టాను, నీకు సగం వాటా, నీకు సగం వాటా, నీకు సగం వాటా అని. నువ్వు ఇప్పుడు ఏం చేసావో, ఇప్పుడు మీ ముగ్గురు మమ్మల్ని తరిమానరు, ఎందుకో మా అవసరం తీరిపోయింది, మీ ముసలారంకి వచ్చాము, ఇప్పుడు నాకు ముడ్డు కడగడానికి ఎవరు లేరు, ముడ్డు కడగడానికి ఎవరు లేరు, ఆ మీ అమ్మకి సేవ చేయడానికి ఎవరు లేరు, మీ దగ్గరికి వచ్చాము, మీరు ఇప్పుడు ఏం చేస్తారో మమ్మల్ని బయటికి తరిమేస్తాను, ఇప్పుడు మేము ఎక్కడ ఉండాలి అని వాళ్ళ నాన్న ప్రశ్నించాడు.
బ్రో అడిగాను.
ప్రశ్నిస్తే పెద్ద కొడుకు అన్నాడు, నువ్వు దిక్కును రా నీటి తీరా,
దిక్కులు ఇక్కడ చెప్పుకో,
అది అన్నాడేటే.
నువ్వుగా నువ్వు దిక్కును కూడా చెప్పుకో, నేను నిన్ను చూడను అని కొడుకు సలహా కాదు, కోడలు అన్నది.
నీ దిక్కులు ఇక్కడ చెప్పుకో చూడండి. అది అది ఇప్పుడు మా ఇంటికి జరిగింది ఆలకించడం ఏంటా?
కోడలు ఏంటన్నది తెలుసా? ఉండు, కోడలు
ఆ తాతయ్య మాటలేనా
కాదు, ఇప్పుడు మా ఇంటికి జరిగింది ఆలకించడం అనుకుంటాను.
వెంకీ కనిపిస్తున్నా
నీ ఇంటికే జరిగింది కాబట్టి నాలుగించలే ఉండు, ఉన్న వాస్తవం చెప్తాను రా, ఉన్న వాస్తవం చెప్తాను.
అక్కడ ఇప్పుడు మాట్లాడినా మరి అలాగే మరి అదే నాకు
అయ్యో మీ ఇంటికే జరిగింది కాదు. అప్పుడు కోడలు ఏంటన్నది తెలుసా? పెద్ద కోడలు వచ్చి, నేను మీ కింద నేను ఎందుకు సేవ చేయాలి అత్త, మీ మామ కింద ఇద్దరి కింద నేను ఎందుకు సేవ చేయాలి? మీ ముడ్లు కడగాల, మీ గిన్నెలు తోమాలా, మీ బట్టలు ఉతకాల, నేను చేయను, నేను పెద్ద ఆఫీసర్, నేను నేను ఎందుకు చెయ్యాలని అన్నది.
ఊరు లోపల కనబడుతుంది.
రెండో కోడలు వచ్చింది, నేను అఫీషియల్గా ఉంటాను, నేను ఏ పని చేయను, మీ కింద నేను సేవ చేయను, నేను ఇలాగే ఉంటాను, నేను నా పిల్లలకి నా భర్తకి నేను చూసుకుంటాను అని అన్నది.
చేయను ఇలాగే ఉంటాను. అది అది
మూడో కోడలు కూడా నేను మీకు చేయను, మీరైతే అనాథ శరణానికి వెళ్ళిపోండి, ముస్లింలు ఎక్కడ ఉంటారో అక్కడికి వెళ్ళిపోండి, నేనైతే మిమ్మల్ని చూడండి అనేసింది మూడో కోడలు.
వెళ్ళిపోండి చూడను.
ముగ్గురు కుమ్మక్కయ్యి తల్లిదండ్రులు బయటికి తోశారు.
కొమ్మ పోయారు
ఆ తల్లిదండ్రులు రోడ్డు మీద పడ్డారు. ఆ తల్లిదండ్రులు ఎక్కడ పడ్డారు? రోడ్డు మీద పడ్డారు.
రోడ్డు మీద పడ్డారు.
ఒకప్పుడు ఒక మంచి స్థాయిలో ఉండేవారు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు రోడ్డు మీద ఏ అమ్మ అన్నం పెట్టండి అమ్మ నా అక్కడికి ఇక్కడికి అక్కడికి వెళ్ళి ఆ భోజనం అడుక్కుంటారు అనమాట.
అడుక్కుంటాను అడుక్కుంటాను.
ఆ ముగ్గురు కొడుకులు ఇంత స్థాయికి వెళ్ళారు, ఇంత జాబ్ సంపాదించారు, ఇన్ని లక్షల కోట్లు సంపాదించారు.
ఆ?
కానీ ఇప్పుడు కనీసం తల్లిదండ్రులు చూడట్లేదు అనమాట.
లేదు,
ఇప్పుడు పరిస్థితి అలాగ ఉంది. ఆ అప్పుడు ఆ తల్లిదండ్రులు ఇద్దరు వెళ్ళి ఒక అనాథ శరణాలయానికి వెళ్ళి అక్కడ మొత్తం భోజనాలు అన్ని అక్కడ చూసుకుంటారు. కాళ్ళు చేతులు అన్ని కుళ్ళిపోయి, శక్తి లేదు. వాళ్ళకి సేవ చేయడానికి ఎవరు సేవ చేస్తారు? కొడుకులే చెయ్యాలి.
ఈడ అడిగాడు
కానీ ఇప్పుడు కొడుకులు చెయ్యట్లేదు. ఇప్పుడు ఎవరు చేస్తారో? ఎవరో చేస్తారు.
తాతయ్య నవ్వు
ఇన్ని కోట్లు సంపాదించిన తల్లిదండ్రులు, ఇక ఇన్ని
భలే నువ్వు అడిగి తప్పులేదు.
సూపర్
కోట్లు సంపాదించిన తల్లిదండ్రులే
నువ్వు నవ్వుతున్నావు కదా, నవ్వు కదా ఇది.
కాదా?
కథలు ఎప్పుడు జరుగుతాయి ఇంకా అవి.
ఇప్పుడు ఇక ఇన్ని కోట్లు సంపాదించిన
జరుగుతున్నాయి కదా.
దేనికి ఎలా జరుగుతుంది చెప్తాను.
తల్లిదండ్రుని బయ ఇప్పుడు ఇన్ని కోట్లు సంపాదించిన తల్లిదండ్రులు బయటికి తోచారు.
చాలా కథ
కథ కథ విను అంటాను.
ముగ్గురు కొడుకులు కోడలు కూడా నేను చూడను, నువ్వు దిక్కుని కూడా చెప్పుకో అన్నారు కోడలు. మరి ఇంకా తల్లిదండ్రులు అందరూ పడిపోవాలి.
పడిపోవడం కాదు,
చెమట ఊర్చి చేతులుగా తొక్కలు ఎక్కిపోయి, ఇక్కడ తొక్కలు ఎక్కిపోయి, కాళ్ళు ఎక్కిపోయి ఒక పూట
అయితే ఆడకూడదు.
కాదు కాదు, నీకు మధ్యలో టైం ఇస్తాం అప్పుడే మాట్లాడు.
భోజనం చేస్తున్నారు, ఒక మధ్యాహ్నం భోజనం చేస్తున్నారు.
ఈ లోపు నువ్వు మాట్లాడు, మధ్యలో టైం ఇచ్చినప్పుడు
ఇగో
నువ్వు మధ్యలో
మాట్లాడు.
నాకు టైం మాట్లాడాలి.
ఒక ఇక ఒక పూట భోజనం చేస్తున్నారు. అసలు రోజు భోజనం చేయని వాళ్ళు వెళ్ళే పొలాలకి, అక్కడికి వెళ్ళి అడవులోకి వెళ్ళి కాళ్ళు ముళ్ళులు రప్పలు అది ఇది అంత ముళ్ళుల దారిలో నా వెళ్ళి ఆ ముగ్గురు కొడుకులకు ఒక మంచి రోడ్డు వేసినారు.
చేస్తాను కదా వీడియో తీసి
తారు రోడ్డు వేస్తే ఇప్పుడు ఆ తారు రోడ్డు మీద ఈ కొడుకులు దొర్లుతున్నారు.
రికార్డ్ చేశాను నన్ను చచ్చిపోద్ది.
కానీ తల్లిదండ్రులు ఇన్ని కష్టాలు పడి వచ్చినారు, కనీసం చూడట్లేదని వాళ్ళ ఆవేదన ఎలాగని తెలుసా?
ఎక్కడో నే ఆ, చదివాను.
మొత్తం కంఠస్థ పెట్టండి.
ఘోరాతి ఘోరమైనది, నీచాతి నీచమైనది అనమాట.
రుక్వేటాడు
ఆ ముగ్గురిగా ఆ తర్వాత ఆ తల్లిదండ్రులు అనాథ శరణాలయంలో ఉన్నారు. ముగ్గురు కొడుకులకు ఆ కొడుకులకు కూతుర్లు పిల్లలు వచ్చారు. ఆ పెద్దోడికి మహాగీర కోడలకి కొడుక్కి. ఒకరోజు పెద్దోడు ఆ ఆవిడి పెద్దోడు అల్లుడు అన్నాడు, ఆ పెద్దోడు కొడుకు
గీరా మీన్స్
గీర
ఆ ఆవిడికి యాక్సిడెంట్ అయ్యింది, రెండు కాళ్ళు పడిపోయినాయి. రెండు కాళ్ళు పడిపోతే ఎవడు సేవ చేస్తాడు వచ్చి ఇప్పుడు?
వేడి చేస్తుంది.
ఆ ఆ రెండో దానికి కుష్టి వ్యాధి వచ్చింది వాళ్ళ కూతురు కోడలకి.
ఎవరి కోడలకేనా?
బ్రో,
మధ్యలో నీ డౌట్ లేదు దగ్గర.
అవి
మధ్యలో నీ డౌట్ లేదు
ఇప్పుడు ఇగో కొడుకులకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, కొడుకులు కొడుకులు
కాదు, చెవులను మూసుకుందరు.
ఏ సౌండ్ రీసౌండ్
కూతుర్లు పుట్టారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. అయితే కొడుకు కొడుకులు కొడుకులు పుట్టినారు. అయితే ఆ కొడుకులో నేను నీ కుష్టి వ్యాధి వచ్చింది, నేను నీకు సేవ చేయను అమ్మ అని అండి ఆ కొడుకు.
మరి వీడికి తొలైనాడు కదా, అందుకే అప్పుడు తాత
ఆ
ఎవరు చేసుకున్న పాపము దీని థీమ్ ఏంటి?
నీకు మాట చెప్తాను ఉండు మరి మధ్య మధ్య చెప్పడమే
అదే దీని యొక్క ఇదేంటి మొత్తానికి
ముగ్గురు కొడుకులు ఆ తల్లిదండ్రులు బయటికి తోసాను రా.
ఏం రా
ఇప్పుడు ఈ కొడుకులు కొడుకులు పుట్టినారు. ఈ ఒక పెద్ద కొడుకేమో పెద్ద కొడుకు కొడుకేమో పిల్లలు పుట్టారు. ఈ వీళ్ళ అమ్మకి కుష్టి వ్యాధి వచ్చింది. ఆ వచ్చే కోడలు నేను చూడను, ఆ కుష్టి వ్యాధి వచ్చింది నాకు సంబంధం లేదు, నా పిల్లలకు వచ్చేద్దే మీకు వచ్చేద్దే, వాళ్ళ బయటికి తరిమియండి అని ఈ కోడలు అన్నది వచ్చే.
చూడండి. మరి తల్లిదండ్రులకైనా తొలి మరి కొడుకులు బాగుంటారు.
ఆ రెండో కొడుకు కోడలు కూడా ఇదే మాట అన్నది. ఆ రెండో కొడుకు కోడలు కూడా ఇదే మాట అన్నది. ముసలోళ్ళు అయిపోను, మీ అమ్మ కింద నేను సేవ చేయలేను, మీ అమ్మ ముడ్డు కడగలేను, మీ అమ్మకి నేను బజారు పని నేను చేస్తాను, నేను అలిసిపోతాను, నాకొద్దు అని కోడలు అన్నది.
తాత దండం పెట్టారు.
ఆ మూడో మూడో కోడలు ఏంటన్నది తెలుసా, నాకొద్దు, మీ అమ్మాలు ఇక్కడ ఉండకూడదు, మీ అమ్మాలు బయటికి తరిమి అని అన్నది.
ఆ, వస్తాను
ఇప్పుడు ఏంటి దీని సంగతి ఏంటి?
అదే మరి మా ఇప్పుడు
అదే
వస్తాను.
జరగలేదు అయితే ఇప్పుడు
అంతే
అంతే,
జరుగుతుంది.
ఇప్పుడు జరుగుతుంది ఇది
ఇది ఇప్పుడు సమాజం వాళ్ళకు ఉంది
జరగలేదు
రెండు వేల ఇరవై
అనమాట ఇప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు జరగలేదు అయితే నువ్వు చెప్పి నువ్వు చెప్పినవే నువ్వంటే నాకు తెలియదు.
నాలుగులో జరుగుతుంది ఇప్పుడు. ఆ, అంత జరుగుతుంది, మొత్తం జరుగుతుంది.